ఇంటర్నెట్లో ఒక షాకింగ్ వీడియో వైరల్ అవుతుంది. దీనిని చూసిన నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఒక వ్యక్తి తన అమాయక కొడుకుని ఒక క్రూరమైన జంతువు సింహం వెనుక కూర్చోబెట్టి ఫోజులివ్వాలని బలవంతం చేస్తున్నాడు. ఆ వీడియోలో ఆ పిల్లవాడు తీవ్రంగా ఏడుస్తున్నట్లు, సహాయం కోసం అరుస్తున్నట్లు కనిపించింది. ఈ వీడియో క్లిప్ చూసిన తర్వాత ఆ వ్యక్తి పైన కఠిన చర్యలు తీసుకోవాలని, అరెస్ట్ చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ షాకింగ్ వీడియోను @badparentingtv అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో షేర్ చేశారు. ఆ వీడియోలో ఒక తండ్రి తన బిడ్డను ఫోటో కోసం మృగరాజు సింహం వెనుక కూర్చోబెట్టాలని బలవంతంగా చేస్తున్నట్లు మీరు చూడవచ్చు. ఆ పిల్లవాడు భయంతో బిగ్గరగా ఏడుస్తూ సహాయం కోసం అరుస్తున్నాడు. తన అమాయకపు కొడుకును ప్రమాదకరమైన జంతువు దగ్గరకు తీసుకువెళ్లిన తండ్రిపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఆ తండ్రి పెంపకంపై ఈ కలతలు పెట్టే వీడియో తీవ్రమైన ప్రశ్నలను లేవదీస్తుంది. ఆ వ్యక్తి చేసిన ఈ చర్యలను చూసి నెటిజన్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఏడుస్తున్న బిడ్డ పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ఒక యూజర్ తన కొడుకు ప్రాణాలను ప్రమాదంలో పడివేశాడని, ఒక ఫోజు కోసం అతను తన కొడుకు ప్రాణాలను ప్రమాదంలో పడేశాడని రాశాడు. మరో యూజర్ ఒక అమాయకుడి ప్రాణాన్ని ప్రమాదంలో పడివేసినందుకు అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని అన్నారు. అలాంటి తల్లిదండ్రులు తమ సొంత బిడ్డలకే శత్రువులా మారారు. మరో యూజర్ ఈ వ్యక్తి తండ్రి అని పిలవడానికి అర్హుడు కాదని వ్యాఖ్యానించారు.